హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే pasta అనేది మనం Evening Snacks ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా వాటర్ అనేది తీసుకుని బాగా బాయిల్ అయిన తర్వాత మనం నేనైతే టూ కప్స్ pasta ని అయితే తీసుకున్నాను. వీటిని అయితే మనం మూత పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. మీరు కనుక మా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే like, share and subscribe and comment చేయండి. ఇది ఇప్పుడైతే ఇవి pasta అనేది బాయిల్ అయ్యాయి కాబట్టి ఇప్పుడైతే ఇందులో ఒక టీ స్పూను ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకోవడం వలన pasta అనేది పొడి పొడిగా ఉంటుంది, సెపరేట్ సెపరేట్గా ఉంటుంది ఒక్కొక్కటి. ఇప్పుడు చూపించిన విధంగా వీటిని అయితే వాటర్ లేకుండా మనము ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon chilli powder add చేసుకొని మంచిగా కలిపి మనం ఫిల్టర్ చేసుకొని ఉంచుకున్న ఈ pasta ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని అయితే మంచిగా మిక్స్ చేయాలి, కలపాలి. అన్నిటికి కూడా ఉప్పు, కారం, సాల్ట్ అన్నీ కలిసేటట్టు చాలా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు ఈ స్నాక్స్ మనం పెట్టడం వలన. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి ఈజీగా చేయాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇక్కడైతే pasta మసాలా అని ఉంటుంది, దీని కాస్ట్ అయితే ఫైవ్ రూపీస్. ఇందులో అయితే నేను ఇప్పుడు ఒక ప్యాకెట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్లు మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. మా వీడియోస్ కనుక మీరు చూడనట్లయితే పైన I cards మరియు అన్ని స్క్రీన్లో వీడియోస్ పెడతాను, తప్పకుండా చూడండి. ఈ విధంగా అయితే మనకి మిక్స్ అయిన తర్వాత ఇలా అయినా మనం తినేయవచ్చు, స్పైసీగా ఉంటుంది. లేకపోతే కొంచెము తీతీగా కారం కారంగా ఉండాలంటే ఫ్రెష్ టమాటో కెచప్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకుంటే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేకపోతే ముందుగా చూపించిన విధంగా డైరెక్ట్గా కూడా తినవచ్చు. ఇది యాడ్ చేయడం వల్ల అంటే ఇంకో మరి కొంచెము టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. వాళ్ళకి ఏంటంటే స్పైసీగా అంత తినగా ఉండదు, అన్నీ ఈక్వల్గా ఉంటాయి. అందుకని ఇది యాడ్ చేస్తాను. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా అయితే మనము pasta తో అయితే ఈజీగా మనం Evening Snacks తయారు చేసుకోవచ్చు. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, share and subscribe and comment చేయడం మర్చిపోవద్దండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching this video. Bye bye.